పాకిస్తాన్లో ఎక్కడ దాక్కున్నా వదిలిపట్టే ప్రసక్తే లేదు. ఎస్ Jaishankar. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ విజయవంతంగా Operation Sindoor నిర్వహించింది. ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందని కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ Jaishankar ఇటీవల నెదర్లాండ్, డెన్మార్క్, జర్మనీ పర్యటనల సందర్భంగా డచ్ మీడియాకు తెలిపారు. పహల్గాం లాంటి మరో ఉగ్రదాడి చోటు చేసుకుంటే భారత్ తప్పక స్పందిస్తుందని, ఉగ్రదాడులు పాకిస్తాన్లో ఎక్కడ దాచుకున్నా వారిపై దాడి చేస్తామని స్పష్టం చేశారు. Operation Sindoor కొనసాగించడంలో భారత్ రాజీ పడదని అన్నారు. ప్రస్తుతం కాల్పుల విరమణ కొనసాగుతుండటం వలన సైనిక చర్యలు తాత్కాలికంగా ఆగిపోయాయని, ఆపరేషన్ అంటే కలకాలం కాల్పులు జరగడం కాదు అని చెప్పారు. ఈ ఆపరేషన్ ద్వారా ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే దాడులు జరిగాయని ఆయన వివరణ ఇచ్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం నేరుగా ఇరు దేశాల చర్చల ఫలితమని Jaishankar తెలిపారు. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ దీనికి తానే కారణమని చెప్పడం నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలు మరింత ప్రాముఖ్యం సంతరించుకున్నాయి. మే 10న పాక్ జనరల్తో జరిగిన చర్చల ద్వారా ఒప్పందం కుదిరిందని అన్నారు. అమెరికా ఈ ప్రక్రియలో ఎక్కడున్నదని అడిగితే అమెరికా అమెరికాలోనే ఉంది అని చెప్పారు.